Hi friends, welcome back to A G Creations. అందరూ మంచిగా ఉన్నారా? ఇగో ఈరోజు నేనైతే మీకోసం ఒక మంచి rtc ముచ్చటైతే పట్టుకొచ్చిన. మన రేవంత్ రెడ్డి అయితే మన ఆడోళ్ళ కోసం అని ఫ్రీ టికెట్ అయితే పెట్టిండు కదా బస్సులో. కానీ మరి దాన్ని పర్మనెంట్గా ఉంచుకోవాలా అనే బాధ్యత మన మీద ఉంది కదా. ఎందుకంటే చెప్పలేము, ఒకవేళ లాస్ వస్తే తీసేసినా తీసేయవచ్చు, ఒకవేళ లాస్ వస్తే తీసేసినా తీసేయవచ్చు. కాబట్టి అట్లా లాస్ రాకుండా మనం పర్మనెంట్గా ఉంచుకోవాలంటే మనం ఒక చిన్న పని చేయాల్సి ఉంటుంది. అయితే ఆ పని ఏంటో తెలుసుకునే ముందు నేను ఇంకో విషయం చెప్తా, ఆ జాగ్రత్త వినండి. మన A G Creations channel నుంచి ఇక ముందు ఒక మంచి షార్ట్ సిరీస్ రాబోతుంది ఒక మంచి షార్ట్ సిరీస్ రాబోతుంది. దాంట్లో నేనే డబల్ రోల్ చేయబోతున్నా దాంట్లో నేనే డబల్ రోల్ చేయబోతున్నా.
Oh my god.
దీన్ని కూడా మీరు కంటిన్యూగా చూడండి, మీకు చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదామా? అయితే మన రేవంత్ రెడ్డి అన్న మన లేడీస్ అందరి కోసం అని అయితే ఫ్రీ టికెట్ పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఆధార్ కార్డు చూపిస్తే చాలు, మనమైతే అందరం ఫ్రీగా మంచి ప్రయాణం చేస్తున్నాం కదా. అయితే మరి ఈ ఫ్రీ టికెట్ మరి ఐదేళ్ళు ఉంటుందా? ఫ్రీ టికెట్ మరి ఐదేళ్ళు ఉంటుందా? మరి ఇట్లనే ఉంచుకోవాలంటే మనం ఏం చేయాలి అనే దాని మీదకి మనం ఈరోజు టాపిక్ మాట్లాడుకుందాము. అయితే దాదాపు మనం లేడీస్ అందరం అయితే మంచిగా హ్యాపీగా అయితే ప్రయాణం చేస్తున్నాము. మరి జెంట్స్ జెంట్స్ పరిస్థితి పరిస్థితి ఏంది? మరి జెంట్స్ జెంట్స్ పరిస్థితి పరిస్థితి ఏంది? వాళ్ళందరూ కూడా ప్రైవేట్ వెహికల్లో వెళ్ళిపోతున్నారు. మరి ఎట్లా? మనతో అయితే డబ్బులేం వస్తలేవు ఆర్టీసీకి. మరి ఎట్లా? మనతో అయితే డబ్బులేం వస్తలేవు ఆర్టీసీకి. మరి Gents అందరూ కూడా ప్రైవేట్ వెహికల్లో వెళ్ళిపోతే వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువ.
Oh my god.
దాంతోపాటు మొత్తం అదంతా కూడా ప్రైవేట్ వెహికల్లోకి వెళ్ళిపోతుంది. మరి rtc ఎట్లా ముందుకెళ్ళాలి?
Oh my god.
Government దగ్గర అయితే పైసలు లేవు, అందరికీ తెలిసిన ముచ్చటనే. గవర్నమెంట్ దగ్గర అయితే పైసలు లేవు, అందరికీ తెలిసిన ముచ్చటనే. మరి మనకు rtc మనకు పర్మనెంట్గా ఫ్రీ ఫ్రీ టికెట్ ఇవ్వాలి అంటే మనం ఏం చేయాలి అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాము. ఏం లేదండి, జస్ట్ నాకు తెలిసిన సలహా మాత్రమే చెప్తున్నా. మీ అందరికి నచ్చితేనే పాటించండి, లేకపోతే వదిలేసేయండి. జస్ట్ నాకు తెలిసిన సలహా మాత్రమే చెప్తున్నా, మీ అందరికి నచ్చితేనే పాటించండి, లేకపోతే వదిలేసేయండి. అయితే ఏంటంటే ప్రజెంట్ మనం అందరం కూడా బస్సులో ఎక్కి మొత్తం బస్ అంతా మనమే లేడీస్ మీద ఆక్రమించుకొని మొత్తం కూర్చుంటున్నాం కదా. అట్లా కాకుండా బస్సులో ఒక సగం ముందర ముందర సగం వరకు మనం లేడీస్ని కూర్చుండి మిగతా వెనకాల సగం మొత్తం జెంట్స్కి వదిలేద్దాం. మిగతా వెనకాల సగం మొత్తం జెంట్స్కి వదిలేద్దాం. వాళ్ళు పాపము మరీ బస్సులు ఎక్కి స్టాండింగ్ డబ్బులు పెట్టి కూడా వాళ్ళు స్టాండింగ్ స్టాండింగ్లో నిల్చుని వెళ్ళిపోతున్నారు కదా. అట్లా వాళ్ళకి చాలా సఫర్ అవుతున్నారు. ఇప్పుడు సపోజ్ డైలీ డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎన్నో అర్జెంట్ పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉంటారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టుకొని కూడా మన బస్సులో వస్తున్నారు, వచ్చి కూడా నిల్చుండి వెళ్తున్నారు. డబ్బులు పెట్టుకొని కూడా మన బస్సులో వస్తున్నారు, వచ్చి కూడా నిల్చుండి వెళ్తున్నారు.
Oh my God.
కొందరు అయితే ఏం చేస్తున్నారు అంటే మనకు సీట్ దొరక ఏం దొరక అని చెప్పి ప్రైవేట్ వెహికల్లో వెళ్ళిపోతున్నారు. సో అట్లా ప్రైవేట్ వెహికల్లో వెళ్ళిపోకుండా వాళ్ళని మన బస్సులోనే ఎక్కించుకోవడానికి ట్రై చేద్దాము. అట్లా మనము సపోజ్ మనము బస్సులో వెనకాల భాగం మొత్తం కూడా జెంట్స్ కోసం మనం కేటాయించడం వల్ల మనకు వాళ్ళు కూడా వస్తారు, మనం కూడా ఫ్రీగా జర్నీ చేయొచ్చు. వెనకాల భాగం మొత్తం కూడా జెంట్స్ కోసం మనం కేటాయించడం వల్ల మనకు వాళ్ళు కూడా వస్తారు, మనం కూడా ఫ్రీగా జర్నీ చేయొచ్చు. ఇట్లా rtc అనేది లాభాల్లోకి వెళ్ళిపోతుంది. అట్లా rtc అనేది లాభాలలో ఉన్నదంటే ఆటోమేటిక్గా మనకు ఫ్రీ టికెట్ అనేది కంటిన్యూ ఉంటుంది. ఓన్లీ ఫైవ్ ఇయర్సే కాదు, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కూడా మనకి ఇదే ఇదే ప్లాన్ని వర్కౌట్ చేస్తూ మనకు ఎప్పటికీ పర్మనెంట్గా ఉండిపోతుంది అన్నట్లు ఈ ఫ్రీ టికెట్ అనేది. సో ఇట్లా మనము మన ఆర్టీసీని కాపాడుకుందానికి ట్రై చేద్దాము. నాకైతే ఇట్లా ఈ ఆలోచన వచ్చింది. మా డిపోలో మా మేడం కూడా ఈ ఆలో ఈ ఈ ఆలోచనని ఇట్లా చెప్పింది అన్నట్లు మా అందరికీ. నాకు చాలా బాగా అనిపించింది. సో మనమందరం కూడా ఇట్లా ట్రై చేద్దాము. మనము లేడీస్ అందరం కూడా మన జెంట్స్ని వేరే వెహికల్లో వెళ్ళనీయకుండా మన బస్సులోనే ఎక్కించుకొని మన ఆర్టీసీని కాపాడుకుంటూ ఆదాయాన్ని పెంచుకుంటూ మనం ఇంకా ముందుకు వెళ్ళిపోదాము. ఇట్లా మన ఆర్టీసీని కాపాడుకుందాము. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.